నమస్తే, welcome to Suman T V. Janasena అధినేత Pawan Kalyan కు Harirama Jogaiah మరోసారి లేఖ రాశారు. నేను ఇచ్చినటువంటి మీ బాగు కోరి నేను ఇచ్చినటువంటి సూచనలు సలహాలు మీకు అసలు నచ్చినట్లేవు, అయినప్పటికీ కూడా నేను మీతోటే కలిసి ఉంటాను అని చెప్పడం కొసమెరుపుగా చూసుకోవాలి. అయితే ఈ లేఖపై పూర్తి వివరాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు senior political analyst Chandra Srinivas గారు. Hello sir.
Hello అండి.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
సార్, మరొకసారి Harirama Jogaiah గారు లేఖను రాశారు, చూశారు కదా. ఆ లేఖ రాస్తే చాలా అసంతృప్తి అనేది కనిపిస్తుంది ఆ లేఖలో. సో నేను ఇచ్చినటువంటి మీ బాగు కోరి నేను ఇచ్చినటువంటి ఈ సలహాలు సూచనలు Pawan Kalyan గారికి నచ్చినట్టు అసలు లేవు అని అందులో చాలా డైరెక్ట్ గా కూడా చెప్పడం జరిగింది. ఏంటి ఈ లేఖ యొక్క సారాంశం?
డెఫినెట్గా అండి. అంటే మీ సలహాలు మీ సూచనలు నాకు వద్దు అని అంత బహిరంగ సభలో Pawan Kalyan గారు అన్నదానికి వాళ్ళు హర్ట్ అయ్యారు, మనసు బాధపడింది పాపం. వాళ్ళు ఏమీ లేదు, ఒక పెద్ద దిక్కుగా కుటుంబంలో పెద్దగా ఓ సలహాలు చెప్తారు, నువ్వు మంచి మార్గంలో వెళ్ళు, నువ్వు ముఖ్యమంత్రి కావాలి అనే కదా వాళ్ళ పాపం. వాళ్ళు వేరే ఆలోచనే లేదు. గౌరవప్రదంగా సీట్లు తీసుకోవాలని కింద స్థాయిలో అడుగుతున్నారు, నలభై అయినా తీసుకుంటావు అనుకున్నారు కానీ తీసుకోలేకపోయావు అనే కదా. అది ఆ ప్రకటన chandrababu నాయుడు గారి నోటి నుంచి వస్తే కనుక మేమంతా హర్షిస్తాం. ఓటు అంతా కూడా ఒక్క ఓటు కూడా పోకుండా టీడీపీకి Janasena అభ్యర్థులు నిలబడిన చోట ఓటేస్తారు, అదేవిధంగా Janasena నిలబడిన చోట టీడీపీకి వేస్తే ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి గౌరవంగా ఈ పొత్తు Janasena టీడీపీ బీజేపీ కలిసి అధికారంలోకి రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని తమ ఎనిమిది సంవత్సరాల ఎనిమిది ఎనభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో ఎనభై ఏడు సంవత్సరాలు ఆయన ఆయన చెప్పాడు. కాకపోతే ఇక్కడ ఆయన బహిరంగ సభలో నాకు లెటర్లు సలహాలు ఎవరు ఇవ్వద్దు, ఉండేవాళ్ళు ఉండండి అన్నట్టుగా మాట్లాడింది కొద్ది బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు పెద్దలుగా అన్నది అంతమంది సమక్షంలో అన్నా కానీ ఆ లెటర్ రాశారు. సరే నేను సలహాలు మీకు మంచిగా ఇద్దాం అనుకున్నాను టీడీపీకి జనసేనకి, మీరు వినే పరిస్థితులు లేరు, మీ కర్మ అని చెప్పి మన లెటర్ రాశాడు.
అయితే
కానీ అది ఆయన పక్కన పెట్టేసి, ఆయన భేషజాలు కూడా పక్కన పెట్టేసి, నేను మేము మంచి కోసం సలహాలు ఇస్తున్నా, మీరన్నట్టుగా మేము మంచి కోసం ఇస్తున్నా, దాంట్లో మీరు నెగిటివ్గా చూస్తున్నారు, నేను పాజిటివ్ అంటే సకారాత్మక ధోరణిలో నేనున్నా, ప్రజలు ఏమనుకుంటున్నారో నేను చెప్తున్నా మీ మంచి కోసం.
అంటే ఇన్ని లెటర్లు కానీ పదే పదే Harirama Jogaiah గారు మెన్షన్ చేస్తుంది ఏంటి అని అంటే, Janasena లేకుండా, Janasena సపోర్టింగ్ లేకుండా టీడీపీ గెలిచే అవకాశమే లేదు, కాబట్టి మీరు సీట్లు డిమాండ్ చేయండి అని అడుగుతున్నారు. కానీ ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే టీడీపీ సపోర్ట్ లేకుండా Janasena కూడా గెలవటానికి, ఒంటరిగా వెళ్ళి గెలవటానికి ఎంతవరకు అవకాశం ఉంది?
డెఫినెట్గా అండి ఇరు పార్టీలకు కూడా అవసరం. ఇప్పుడు జోగయ్య గారు చెప్పేది ఏంటంటే ఆయన వర్షంలో మీరు రెండు వేల పద్నాలుగు త్యాగం చేశారు కదా, రెండు వేల పంతొమ్మిది విడిగా చేశారు, అరవై ఒక్క స్థానాల్లో మీరు పోటీ చేసే సామర్థ్యం ఉన్న ఇరవై నాలుగు స్థానాలకే కన్ఫర్మ్ అయిపోయారు అనేది ఆవేదన. ఆ వేదన వెనక ఒక అర్థం అన్నది. ఆరు పాయింట్ తొమ్మిది శాతం నుంచి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఈరోజు పదహారు శాతం పెరిగింది.
ఎవరిది? కాపులది, కాపు తెలగ బలిజలది. కొన్ని చోట్ల ఉభయ గోదావరి జిల్లాలో అయితే దాదాపు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ పెరిగింది. అంటే వీళ్ళు లేకపోతే తెలుగుదేశం కూడా గెలవలేని పరిస్థితిలో ఉంది అనేది ఆయన ఆలోచన. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలో వ్యక్తి కాబట్టి ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక్కడ ఇక్కడ చూడండి, మ్యూచువల్, ఇక్కడ విన్ విన్ సిచ్యువేషన్ అండి. ఇక్కడ ఎవరిది ఎవరు అనేది కాదు. నిన్న chandrababu నాయుడు గారు కూడా ఆ మీటింగ్లో మన వెనక టీడీపీ అనేది కాదు, మనతో టీడీపీ అన్నాడు. అంటే ఇద్దరు కలిసి వెళ్తున్నాం ఒక మంచి కాజు కోసం అని ఇద్దరు అంటున్నారు. ఇక్కడ అంటే ఏంటి, సరిసమానంగా చూడాలి. ఇక్కడ ఏంటంటే టీడీపీ క్యాడర్ నుంచి కొంత సోషల్ మీడియాలో Janasena తక్కువ చేసి వాళ్ళకి ఇచ్చిన సీట్లు చాలులే ఇంకెక్కువ ఇచ్చారని ఆ నెగిటివ్ ఇది అనేది ఎంతవరకు సమంజసం? ఇదే సమయంలో హరిరామజోగయ్య గారు మంచి కోసం చెప్పినప్పుడు ముద్రగ ముద్రగడని హరిరామజోగయ్య గారిని టీడీపీ రూపంలో ఉన్న విశ్లేషకుడు వీళ్ళంతా ఛానల్లో కూర్చొని విమర్శిస్తుంటే బాధ ఇదే వాళ్ళకి. ఇవన్నీ బాధలు వాళ్ళ కోసం ఎందుకోసం పోరాడుతున్నారు? కాజు కోసం. ఇప్పుడు ఏంటంటే టీడీపీ ఇప్పుడు కష్టకాలంలో ఉన్నది. నాలుగున్నర దశాబ్దాలు ఎప్పుడు లేని కష్టాలు. అధ్యక్షుడు యాభై ఐదు రోజులు జైల్లో వెళ్ళినప్పుడు ఎవరు క్యాడర్ లేని పరిస్థితిలో ఒక అన్కండిషనల్గా Pawan Kalyan సపోర్ట్ చేసి ఒక ఆక్సిజన్ అందించినప్పుడు ఆ పర్సంటేజ్ ఓట్ బ్యాంక్ ఉంది కదా ఫార్టీ. ఈ ఫార్టీకి తోడు ఫార్టీ అధికారంలో వస్తుందంటే Janasena లేకపోతే వచ్చే పరిస్థితి ఉందా? అది కూడా చూడాలి కదా. ఇప్పుడు యాభై ఒక్క శాతంతో వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉన్నారండి అధికారంలో. ఇప్పుడు నెక్స్ట్ ఫార్టీ పర్సెంట్తో ఉన్నాడు ఎవరు? టీడీపీ. పదహారు పర్సెంట్తో Janasena ఉంది. ఈ నలభైకి పదహారు కలిస్తే కదా యాభై ఆరు అయ్యేది, అప్పుడు ఆయన నలభై నాలుగు దిగేది, అధికారం వచ్చేది అనేది అక్కడ ఈక్వేషన్స్. ఈ క్రమంలో నువ్వు ఉంటేనే అధికారం వస్తుంది. జనసేనకి టీడీపీ అవసరం ఉన్నది. ఎప్పుడూ అవసరం లేని జనసేనకి ఇప్పుడు కష్టాల్లో టీడీపీ ఉన్నది కాబట్టి, టీడీపీ మనుగడకి టీడీపీ పోరాట పటిమ తగ్గింది కాబట్టి Janasena అన్న యువరక్తం, Pawan Kalyan అనుకున్న అభిమానులు, దాని వెనకున్న సమాజ వర్గాలు, కాపులు అతిపెద్ద ఉన్నారు కాబట్టి, దాంతో బడుగు బలహీన వర్గాలు ఉన్నారు కాబట్టి ఈక్వల్గా ఇద్దరు కూడా కన్నదమ్ములాగా మంచి వాతావరణంలో ఈ పొత్తులు వెళ్తే ఫలప్రదం అవుతుంది అనేది ఆలోచన. అదే సమయంలో ఇంకోటి ఏం చెప్తున్నాడు chandrababu నాయుడు గారు, మాట తప్పే గుణం ఉన్నది, ఆయనకున్న ఇది నాకు తెలుసు చాలా సన్నివేశాల్లో, కాబట్టి జి ఫ్యూచర్లో జనసేనని నిర్వీర్యం చేసి వాళ్ళ లోకేష్ని సీఎం చేసే అవకాశం ఉన్నది అనేది ఒక హెలర్ట్ చేస్తున్నాడు అక్కడ.
అంటే పదే పదే chandrababu నాయుడిని నమ్మొద్దు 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 అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ విషయం పవన్ కళ్యాణ్కి తెలియదా?
పెద్దలు చెప్తారండి. ఇప్పుడు ఆయన ఏంటి, యోధుడు Pawan Kalyan, ఆయనతో వెళ్తున్నాను, నాకు తెలుసు వ్యూహాలు, మీరెవరు సలహాలు చెప్పొద్దు అని చెప్పి Pawan Kalyan గారు అంటారు. Pawan Kalyan ఆయన ఇక్కడ తక్కువ చేయట్లే. ఇక్కడ ఆయన చిత్తశుద్ధి, ఆయన కమిట్మెంటు, ఆయన డెడికేషను, ఆయన డిటర్మినేషను, ఏ ఒక్క కేసు లేకుండా నీతివంతమైన పరిపాలన ఆంధ్రప్రదేశ్కి అందిస్తాడనే భావన ప్రజల్లో ఉన్నది. కాబట్టి chandrababu నాయుడుతో జాగ్రత్త అని వాళ్ళు అలర్ట్ చేస్తున్నారు. ఇదే సమయంలో బీజేపీ పెద్దలతో మీరు చూడండి, టీడీపీ కాదు మనం వెళ్తాము అన్నా కానీ కాదండి టీడీపీ కావాలి, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్ దించాలి అంటే అని బీజేపీ పెద్దల్ని ఎవరు ఒప్పిస్తున్నారు ఇక్కడ? Pawan Kalyan గారే కదా. అంటే జాతీయ రాజకీయాల్లో తనకంటూ ఒక గుర్తింపు ఉంది కదా, అది ఎవరు కాదనలేనిది. ఇక్కడ ఏంటంటే ఒకరికొకరు పెట్టాలి, ఒకరికొకరికి అవసరం వాళ్ళు బెనిఫిట్ పొందాలంటే కాదు. ఇక్కడ ఇచ్చిపుచ్చుకునే ధోరణం, స్నేహాస్తం ఇరువురికి ఉండాలనేది ఇలా అభిప్రాయం పెద్దలు.
అంటే టీడీపీ పవన్ కళ్యాణ్కు ప్యాకేజీ ఇచ్చిందని విమర్శ వస్తున్నప్పుడు టీడీపీ ఎందుకు స్పందించలేదని ప్రశ్న తలెత్తారు అని అంటే ఇక్కడ Pawan Kalyan ప్యాకేజీ తీసుకున్న విధంగా కన్వే అవుతుందా జనాలకి? ఏ రకంగా చెప్దాం అనుకుంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు సీట్లు తక్కువ తీసుకునే తలికి నా శక్తి ఇది, ఇది పరిస్థితి, chandrababu నాయుడు గారి అనుభవం ఎక్కువ అనే తలికి మనల్ని మనం తగ్గించుకుందని తగ్గించుకున్నామనే భావన Janasena లో ఉన్నది. సీట్లు తగ్గించుకున్నారు అనే తలికి ప్యాకేజీకి అమ్ముడుపోయాడని చెప్పేసి అక్కడ అధికార పార్టీ విమర్శిస్తూ ఉంది. ఇప్పుడు రెండింటికి చెడ్డ చెడ్డ రేవట్లాగా అసలుకి ఏమి రూపాయి ఆశించిన వ్యక్తి, తన డబ్బుల్నే కోట్ల వందల కోట్లు ఖర్చు పెట్టే వ్యక్తి, కౌలు రైతులకే ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టే వ్యక్తి, ఉద్దానం సమస్యలకి వాళ్ళకి లండన్ నుంచి డాక్టర్లు తీసుకొచ్చే వ్యక్తి, ఇంత డబ్బులు తునపాయంగా ఖర్చు పెట్టి తన డబ్బుల్నే ఆస్తులు అమ్ముకొని ఎలక్షన్కి వెళ్ళే వ్యక్తి తీసుకునేవాడండి. పదిహేను వందల కోట్లు వెయ్యి కోట్లకు అమ్ముడుపోయాడు chandrababu నాయుడు గారిని వైసీపీ విమర్శిస్తుంటే మరి లోకేష్ గారు కానీ chandrababu నాయుడు గారు కానీ ఆ పార్టీ అధ్యక్షులు కానీ అదేవిధంగా స్పందించాలా? ఇప్పుడు Pawan Kalyan గారి కంటే ఎక్కువగా ఆయన్ని ప్రైజ్ చేసింది, ప్రశంసించింది యోధుడు, లెజెండు, ఆయన సునామీ అని బాలకృష్ణని, chandrababu నాయుడిని, ఆ పార్టీని ఎంత ప్రశంసించాడండి. జగన్ని ఏ విధంగా తిట్టాడు అక్కడ సభలో, ఈయన్ని ఏ విధంగా పెంచాడు. అదే ఇచ్చిపుచ్చుకున్న ధోరణిలో మీరు Pawan Kalyan విమర్శిస్తున్నప్పుడు, ప్యాకేజ్ అన్నప్పుడు చివరికి మేమేదో మిమ్మల్ని ఇచ్చేస్తే ఆ ఛానల్లో మమ్మల్ని తిట్టేస్తున్నారు. ఇక్కడ మీరు ఎవరు మంచి, ఎవరు మేము ఈ స్టేజ్ కోరుకునే వాళ్ళు ఒక్కసారి అర్థం చేసుకోండి అన్నారు. ఇక్కడ ప్యాకేజీ అని చెప్పి ఆయన ప్యాకేజ్ స్టార్, మ్యారేజ్ స్టార్ అన్నాడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇకపోతే ప్యాకేజ్ స్టార్ అన్నాడు. ఇన్ని విమర్శలు ఎదుర్కోవాలా మీరు? మీరు మిమ్మల్ని మీ నాయకత్వం మీతో ఎవరైతే నడుస్తున్నారో టీడీపీ, chandrababu నాయుడు గారు, లోకేష్ గాని దాని పట్ల ఎందుకు స్పందించలేదని అన్నారు. స్పందించాల్సిన అవసరం వీళ్ళు ఇరువురికి కూడా ఉంది కదండి. అంతే కదా మిత్రధర్మం ప్రకారం. ఇప్పుడు chandrababu నాయుడు గారు తప్పు చేయరు, యాభై ఐదు రోజులు జైలు ఉన్న వ్యక్తిని అన్కండిషనల్గా స్కిల్ డెవలప్మెంట్ కేసులో నేను తప్పు చేయడం అనేది నేను ఇప్పటికీ నమ్ముతున్నానని ఈయన వెళ్ళి మద్దతు ఇచ్చాడుగా జైల్లో ఉన్నప్పుడు. మరి అటువంటి స్నేహాస్తం అందించినప్పుడు, ఆ పార్టీకి ఒక ఆక్సిజన్ అందించినప్పుడు, ఆ వ్యక్తికి మీద అపవాదాలు, ఇన్ని రకాల ఆరోపణలు, విమర్శలు, వ్యక్తిగత అన్నం చేస్తుంటే ప్యాకేజీ ప్యాకేజీ అంటుంటే
అంటే మీరు చాలా యోధుడు అని అంటూనే ఒక పక్కన నుంచి ఎన్నో ప్రశ్నలు ఇలాంటివన్నీ సంధిస్తూ ఉండేటప్పుడు, ఒక ప్రతిపక్ష నేతలాగా ఒక ప్రశ్నలు సంధిస్తూ వస్తుండేటప్పుడు ఆ కాపు మిగతా కాపు సామాజిక వర్గానికి ఎలాంటి మెసేజ్ ఫార్వర్డ్ అవుతుందని దీని ద్వారా, ఇలాంటి లెటర్స్ ద్వారా?
అంటే ఒకటండి, లెటర్స్ ఇక్కడ ఏంటంటే క్షేత్రస్థాయిలో ఆయన మంచి కోరుకునే వాళ్ళే. ఎవరేదో ఒకరిద్దరు టీవీలో కూర్చొని జోయ్ గారు పాలకొల్లు ఓడిపోవటానికి జోయ్ కారణం, భీమవరం ఓడిపోవటానికి, అసలు భీమవరం పాలకొల్లు ఇన్ఛార్జ్ ఆయన లేనిపోని గుడ్డ కాల్చి నెత్తినేయటం అది తగదు. వాళ్ళిద్దరూ కూడా ఇప్పటికీ చెప్తున్నారు, రెండు కళ్ళు అంటారు ఈ కాపులకి.
మంచి కోరుకునేవాళ్ళు, కాపు జాతి కోసం రాజ్యాధికారం రావాలని కోరుకునేవాళ్ళు, వీళ్ళందరూ కూడా అదే కదా. కాబట్టి వాళ్ళ కోరికకి తగ్గట్టు మీరు ఎలర్ట్గా ఉండండి అని ఎప్పటికప్పుడు ఒక టార్చ్ బెరర్లాగా వాళ్ళు లెటర్ల రూపేణా ఇస్తున్నారు. నేను లెటర్లు మంచి కోరి చెప్తున్నాము, తీసుకోకపోతే మీ ఇష్టం, కానీ మేము ఎక్కడ వెళ్ళం, వైసీపీ అవినీతిని ప్రశ్నిస్తూనే ఉంటామన్నారు. మీకు అర్థం అర్థమైందండి. ఈ కూటమి రావాలని కోరుకుంటున్నారు. ఈ కూటమి వచ్చే క్రమంలో మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు మమ్మల్ని వద్దన్నా మా సలహాలు తీసుకోకపోయినా మీ వెంటే మేము ఉంటాము అనేది ఒక మంచి శుభసూచిగా మనం ఆలోచించాలి, అంతే కదండి. ఇక్కడ పొ ఎవరు మెట్టు దిగారు, పెద్దలే ఒక మెట్టు దిగారు. ఇక్కడ Pawan Kalyan గారు కూడా ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, నువ్వు మాకు శత్రువేం కాదు, మీరు సలహాలు ఎవరూ అవసరం లేదంటే రాజకీయాల్లో ఇది ప్రజాస్వామ్యం. హోందాగా మనం ఏంటంటే సలహాలు ఇచ్చే వాళ్ళని మీకు ముద్ర పడిద్దని భావన మీకు కలగొచ్చు. అదే సమయంలో ఆ సామాజిక వర్గాన్ని ఎక్కడ కూడా ఆయన తగ్గించుకోవట్లా, ఆయన తీసుకుంటున్నాడు ఆయన కావాల్సిన వాట. అదే సమయంలో మీకోసం మంచి కోసం చేసే ముద్రగడ గారు, జోగయ్య గారిని హుందాగా వాళ్ళని ఎప్పుడు స్వీకరిస్తే బాగుంటుంది. వాళ్ళని లక్షలాది మందిలో అనేతలకి వాళ్ళకి బాధ ఉంటుంది. ఆ బాధను అర్థం చేసుకొని ఒక పెద్ద మనిషిగా ఆయన ఒక తండ్రిలాగా చెప్పాడనే భావన ఈయనలో ఉండాలి. ఈయన కూడా వాళ్ళు మంచి కోసం చెప్తున్నారనే ఇది కూడా ఉండి ఇద్దరి మధ్య సఖ్యత ఉండి ఈ ఈ టీడీపీ Janasena బీజేపీ ఈ కలిసి కూటమి వెళ్తే అఖండ మెజార్టీతో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వస్తుంది అనేది అందరి ఆలోచన. అంతేగాని ఇక్కడ ఒకటి పెద్ద ఒకడు చిన్న అనేది కాదు. ఒక స్నేహాస్తం అందిస్తున్నప్పుడు ఆయన గౌరవంగా చూసుకోండి. ఆయన మీద మీ మీద ఏదొచ్చినా ఆయన నిలబడినప్పుడు ఈయన మీద ఏమొచ్చినా మీరు నిలబడాలి. ఇద్దరు మ్యూచువల్గా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. దారి అనుభవంతో చెప్తారండి. ఎనభై ఏడు సంవత్సరాలు మీరు ఇలా వెళ్ళండి రాజకీయంగా అని తప్పులేదు కదా. అనుభవం జీవితంలో పాఠాలు నేర్పాలి.
Right
ఈరోజు ఒక మాట అన్నా ఒక కుటుంబం కాబట్టి దీంట్లో ఏది అరమరికలు లేకుండా ముందుకెళ్తే మంచిగా ఉంటుంది అనేది పెద్దల అభిప్రాయం.
right thank you so much అండి ఈ అంశంపై మాట్లాడినందుకు. Thank you.
Thank you.